అతి నీల లోహిత కిరణాల బారిన పడకుండా భూమి మీద సకల జీవనరాశిని ఓజోన్ పొర సంరక్షిస్తుంది. మానవ చర్యల మూలంగా ఓజోన్ పొర సన్నగిల్లుతున్నట్లు గత అధ్యయనాల్లో తేలింది. అయితే దాన్ని రక్షించుకునేందుకు ఏటా సెప్టెంబర్ పదహారున ప్రపంచ దేశాలన్నీ అంతర్జాతీయ ఓజోన్ దినోత్సవంను నిర్వహిస్తున్నాయి. ఈ సందర్భంగా దూరదర్శన్ యాదగిరి ప్రత్యేక కథనం.
సూర్యుడి ఎండ వల్లే ఈ భూమిపై ప్రకృతి గమనం సాగుతోంది. అయితే సూర్యుడి నుంచి వచ్చే అతి నీలలోహిత కిరణాలు భూమిపై నేరుగా పడితే సకల జీవరాశి మనుగడకు ప్రమాదమే. అలా జరగకుండా మనందరినీ కాపాడుతోంది భూమి చుట్టూ వాతావరణంలో ఆవహించి ఉన్న ఓజోన్ పొర. పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో అంటార్కిటికా ప్రాంతంలో ఓజోన్ పొర దెబ్బతినడాన్ని శాస్త్రవేత్తలు గుర్తించారు. నానాటికి అది పలుచన అవుతూ పంతొమ్మిది వందల ఎనభై ఏడు నాటికి తీవ్రంగా దెబ్బతింది. మనుషులు చేసే చర్యల వల్ల ఉత్పత్తి అవుతున్న ప్రమాదకర వాయువులు, రసాయనాలే ఓజోన్ పొరను దెబ్బతీశాయని గుర్తించారు. మరి దాన్ని రక్షించుకునేందుకు ఏటా సెప్టెంబర్ పదహారున ప్రపంచ దేశాలన్నీ అంతర్జాతీయ ఓజోన్ దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాయి. ఓజోన్ అంటే ఆక్సిజన్కు మరో రూపమే. ఆక్సిజన్లో రెండు పరమాణువులు ఉంటే ఓజోన్లో మూడు పరమాణువులు ఉంటాయి. కొన్ని ప్రత్యేక పరిస్థితుల్లో ఆక్సిజన్కు పరమాణువు కలవడం ద్వారా ఓజోన్ తయారవుతుంది. భూమిపైన వాతావరణం నాలుగు పొరలుగా ఉంటుంది. అవి వరుసగా ట్రోపో, స్ట్రాటో, మోజో, ఐనో ఆవరణాలు. వీటిలో ఓజోన్ పొర స్ట్రాటో ఆవరణంలో మాత్రమే ఉంటుంది. ఇది పది నుంచి ముప్పై మైళ్ళ మందంతో భూమి చుట్టూ ఆవరించి ఉంటుంది. సూర్యకాంతి నుంచి వెలువడే అతి నీలలోహిత కిరణాలు భూమిపై ప్రసరించకుండా ఓజోన్ పొర అడ్డుకుంటుంది. పర్యావరణ పరిరక్షణ సంస్థ నివేదిక ప్రకారం జీవజాలంతో పాటు మొక్కలకు యూవీ కిరణాలు తీవ్ర హాని కలిగిస్తాయి. అతి నీలలోహిత కిరణాలు నేరుగా భూమి మీదకు ప్రసరిస్తే మనుషులు పలు రకాల క్యాన్సర్ల బారిన పడతారు. వృద్ధాప్యం, కంటి సమస్యలు పెరుగుతాయి. రోగ నిరోధక శక్తి తగ్గిపోతుంది. మొక్కల్లో కిరణజన్య సంయోగక్రియ దెబ్బతింటుంది. పలు పంటలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోతాయి. ధ్రువ ప్రాంతాల్లో ఓజోన్ పొర పలుచబడినట్లు వివిధ నివేదికలు వెల్లడించాయి. దీనివల్ల మంచు కరిగి సముద్రాల్లో నీటి మట్టం పెరుగుతుంది. ఫలితంగా తీర ప్రాంతాలకు కోలుకోలేని నష్టం వాటిల్లుతోంది. విపరీతమైన ఇంధన వినియోగం, ఏసీలు, ఫ్రిడ్జ్లలో వాడే ప్రమాదకర రసాయనాలు ఓజోన్ పొరకు నష్టం చేస్తాయి. సిఎఫ్సీలకు ప్రత్యామ్నాయంగా వినియోగిస్తున్న హైడ్రోఫ్లూరోకార్బన్లతోనూ ఆ పొరకు ప్రమాదమేనని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. వీటన్నింటికీ తోడు కార్చిచ్చులు సైతం ఓజోన్ పొరను దెబ్బతీస్తున్నాయి. అమెజాన్ అడవుల కార్చిచ్చు ఈ మేరకు ఆ పొరపై ప్రభావం చూపినట్లు పర్యావరణ సంస్థలు గతంలోనే ఆందోళన వ్యక్తం చేశాయి. ఆస్ట్రేలియాలో అడవుల దహనము ఓజోన్ పొరకు నష్టం కలిగించినట్లు అధ్యయనాలు చాటుతున్నాయి.
పర్యావరణాన్ని రక్షించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కృషి చేస్తున్నాయి. మొక్కలు నాటడం, పచ్చదనం, పరిశుభ్రత తదితర కార్యక్రమాలు చేపడుతున్నాయి. ఈ క్రమంలోనే కాలుష్యానికి చెక్ పెట్టేందుకు ఆర్టీసీకి ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేసేలా ప్రయత్నాలు ముమ్మరం చేస్తోంది. ఓజోన్ను మనం కాపాడితే అది మనల్ని కాపాడుతుంది. ఇది మనందరి బాధ్యత. కలసికట్టుగా కృషి చేస్తేనే ఈ భూమి మీద పది కాలాల పాటు పచ్చగా ఉంటుంది. ఆ దిశగా మనం చేపట్టే ప్రతి చర్య, తీసుకునే ప్రతి నిర్ణయం సమస్త జీవరాశికి మేలు చేస్తోంది. Bureau report, Doordarshan news.